Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనా సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతా ఆయన యొక్క కృపలో మనల్ని భద్రపరిచి ఆయన యొక్క సహాయం కొరకు ఆయన పాదాల చెంత వేడుకుందాం. అయితే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రంతా మీరు రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ నూతన దినాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి నాయన. మీ కాపుదల, మీ భద్రత మాకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. నాయన తండ్రి, ఈరోజు చేయు ప్రతి పనుల్లో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. ప్రతిదీ మీ చిత్తానుసారంగా మేము చేయుటకు సహాయం అండి. ప్రతి దాంట్లో కూడా మీకు విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలు ఎగ్జామ్స్ రాయించిన ప్రతి ఒక్క బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కళ్ళ మీద మీ కృప, మీ కరుణ రానిమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో వాళ్ళందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకీటాన్ని ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన మరి ఎంతమంది నాయన తండ్రి తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు తండ్రి, వాళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం ఇవ్వండి, వాళ్ళు ఆశీర్వదించండి, మీ కృప చూపించండి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, మీ కృపలో నాయన వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి, సహాయం ఇవ్వండి తండ్రి. అయ్యా, మీ అందున నిరీక్షణ బట్టి ఆదరింపబడి నాయన మీలో ముందుకు సాగుటకు మీ కృప దయచేయండి. దయచేస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి ఎంతమంది ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీ చేతుల్లో పెడుతున్నా తండ్రి. ఈరోజంతా వాళ్ళని భద్రపరచండి, కాచి కాపాడి సంరక్షించండి, వాళ్ళ యొక్క పని పట్ల తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించమని నాయన తండ్రి. మీ కృపలోనే ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి తండ్రి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయమని నాయన సమస్తాన్ని మీ చేతుల్లో పెడుతూ తండ్రి తిరిగి నాయన తండ్రి మళ్ళీ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృపలో భద్రపరచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మేము బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.